రాముడు రాజ్యం చేస్తున్నాడు అయోధ్యలో. రోజు పబ్లిక్కి ఆడియన్స్ ఇచ్చేవాడు. ఎవరైనా ఉన్నారా అంటే వెళ్ళి తీసుకొచ్చి ఆ డ్యూటీ లక్ష్మణుడిది. ఓ రోజు అన్నాడు లక్ష్మణుడు, ఎవరు లేరు ఇవాళ అన్నాడు. ఎవరు లేకపోతే ఎవరు ఉంటారు, మళ్ళీ చూడు మళ్ళీ చూడు అంటే మూడు మాటలు వెళ్ళి చూసి ఒక కుక్క తప్ప ఏం లేదన్నాడు. ఆ కుక్కనే పిలవమన్నాడు. అదేం చెప్పదలుచుకునే ఇక్కడ సత్యాడుతుందో, ఊళ్ళో వీధుల్లో తిరిగే కుక్క ఇక్కడికి ఎందుకు వస్తుంది, రాజసదనానికి సభకు ముందర తీసుకురమ్మన్నాడు. ఆ కుక్కనాడి తర్వాత దాన్ని చేసింది, ఇది అది ముందు కాళ్ళు మడుచుకుని దండం పెట్టింది రాజుకి. ఇంకెవరికైనా నమస్కారం, రాజుకి దండం పెట్టింది. పెట్టిన తర్వాత ఏమిటి, అన్నీ నీకు అన్నీ తెలిసినట్టుంది, సభా మర్యాద పాటిస్తున్నావు, ఎవరు నువ్వని రాముడు అడిగితే మాట్లాడింది. అది మనిషి భాషతో మాట్లాడిందిట. అది ఏమిటి నీకంటే, అయ్యా నేను కొనకాని కుక్కని రూట్లో పడి తిరుగుతూ ఉంటాను, నాకేం ఉద్యోగం పాడ ఏం లేదు, సొంత ఇల్లు ఏం ఉండదు, అక్కడ ఏమీ లేదు, నేను తిరుగుతూ ఉంటే ఒక సన్యాసి వేషం వేసుకొని సాధువు ఉన్నాడు, భిక్షాపాత్ర పట్టుకుని భిక్షాంతి అని అడుగుతున్నాడు. నేను ఆయన దారికి ముందర నుంచి అటు ఇటు మూడు మాటలు దాటాను. ఆయన కోపం వచ్చింది. మధ్యాహ్నం మెట్ట మెట్ల మధ్యాహ్నం ఎండ తీవ్రంగా ఉంది. ఆయన కరుచూ నన్ను కొట్టాడు. ఆయనకేదో దండలు లాంటిది అది, దాంతో నన్ను కొట్టాడు. సరే నాకు న్యాయం దయచేయండి, నేను ఆయన్ని ఏం అనలేదు, అనవసరంగా కొట్టాడు అంటే, ఎక్కడున్నాడు సన్యాసి అంటే ఒక అరగడియలో దొరికట్టు ఆయన. తీసుకొచ్చారు దర్బారుకి. మా ప్రభు, నేను నాకు ఆకలిగా ఉంది, ఎండగా ఉంది, భిక్ష దొరకటం లేదు, పది ఇళ్ళు తిరిగాను, కోపంగా ఉన్నాను, ఎదురుగుండా కుక్క వస్తే దాన్ని కొట్టాను. కోపం ఆకలి వల్ల వచ్చిన కోపం. మరి అయితే ఏం చేయమంటాను, నాకు శిక్షించండి అన్నాడు. రాముడు రాజ్యంలో తప్పు చేసిన వాడు ఒప్పుకోవడం, శిక్ష యాచించడం అప్పుడు ధర్మం. తప్పు అందరూ చేస్తారు, శిక్ష యాచించిన వాడు ధన్యుడు, తప్పించుకున్నవాడు ధన్యుడు ఎత్తాడు. ఇక్కడ తప్పితే పైన తప్పుతుందా నరకం. రాముడు అన్నాడు, సభలో పెద్దలు పండితులు అందరూ బ్రాహ్మణులు ఉన్నారు, మరి కుక్కను కొట్టినందుకు నాకు శిక్షించమని అడుగుతున్నాడు ఈ సన్యాసి. ఏం శిక్ష వేస్తే బాగుంటుంది అంటే ఏదేదో చెప్పారు, జైలు అన్నారు, అలా అన్నారు. ఏదో వాడి దగ్గర ఫైన్ వేయడానికి వాడి దగ్గర ఏం లేదు. సరే అందరూ చెప్పిన తర్వాత మీకు తోచింది మీరు చెప్పారు అంటే లక్ష్మణుడు అన్నాడు, పోనీ ఆ కుక్కని అడిగితే మాట్లాడింది కదా, ఈ సన్యాసి ఏం శిక్ష వేస్తే కుక్క సంతోషిస్తుందో దాన్ని అడిగితే, అదే రాముడు అలాగే నిర్ణయం చేశాడు. అయ్యా ఓ కుక్క గారు, మీరు మీకు అతను ఏ శిక్ష వేస్తే మీకు బాగుంటుంది, మీకు సంతృప్తి కలుగుతుంది. ఆదరణ రాజస్థాన్లో కాలంజర్.